B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక, నేను మీ శివప్రసాద్. వైకాపా పాలనలో రాచమల్లిన రేషన్ మాఫియా. గాజువాక గతేళ్ల ఐదేళ్ల వైసీపీ పాలనలో గాజువాకలో రేషన్ మాఫియా కొనసాగిందని, దీని వెనక అధికారుల హస్తం ఉందని టీడీపీ ఆరోపించింది. ఈ మేరకు పాతగాజువాక పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదర శ్రీనివాసరావు మాట్లాడుతూ, గడిచిన ఐదేళ్లలో ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతో రేషన్ మాఫియా విలయతాండవం చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో ఇటువంటి నాటకాలకు అడ్డుకట్ట తప్పదని హెచ్చరించారు. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించాలని చూస్తే ఊరుకునేది లేదన్నారు. మాఫియాపై అధికారులు నిఘా పెట్టారని, అధికారులు కలుగప్పి దొంగచాటుగా వ్యాపారం చేసే వాళ్ళను ఉపేక్షించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు దాసింద్ర చిరుకూరి నాగేశ్వరరావు, రెట్టి వాసు, మణి, పంచదార్ల ఉగ్రం, సింగూరు అనంత్, బైపెల్లి గాంధీ తదితరులు పాల్గొన్నారు.
దుర్గా వెనక్కి కూర్చోవచ్చు. నమస్కారాలండి. అలాగే తెలుగుదేశం పార్టీకి గత ఐదు సంవత్సరాలుగా ఏ కార్యక్రమం చేపట్టినా వెన్నంటూ ఉంటూ ప్రతిపక్షంలో నిరంతరము తమ అమూల్యమైన సేవలు అందించిన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం గాజువాక నియోజకవర్గంలో ప్రజా పంపిణీ వ్యవస్థలో ఉన్న లోపాలు ఎప్పటికైనా అధికారులు సరిచేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వాలు పేద ప్రజలకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఒక రూపాయికి కిలో బియ్యం పథకాన్ని పెడితే అది తరతరాలుగా అలాగా ఈనాటి వరకు వస్తూ ఉంది. కానీ గాజువాక నియోజకవర్గంలో కొంతమంది రైస్ మాఫియా అధికారులు, గతంలో పనిచేసిన అధికారుల అండతో, అలాగే వైసీపీ ప్రతినిధులుగా ఉంటూ ప్రతి నెల వెయ్యి టన్నుల వరకు ప్రజల తాలూకా రేషన్ డిపోలో కలెక్ట్ చేసుకుంటూ తరలిస్తూ ఉన్నారు. ఇది నగ్న సత్యం. ఎందుకంటే గాజువాకలో జరుగుతున్న ఈ ప్రక్రియలో గతంలో పనిచేసిన అన్ని శాఖల అధికారులు వస్తూ ఉంది. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఎక్కడ అటువంటి తప్పులు జరిగితే ఉపేక్షించేది లేదు. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో నిరంతరము మా కార్యకర్తలు నిజాయితీగా అభివృద్ధి అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా మేము నిరంతరము ప్రజా హితం కోరే పనిచేస్తాం. మాకు కావాల్సింది ఏంటంటే ఏఎస్ఓ గారు కానీ, జిల్లా ఇప్పుడు ఎస్ ఏసీపీ గారు కానీ, జిల్లా కలెక్టర్ కానీ ఇతర అధికారులు జోక్యం చేసుకొని, ఇప్పుడే నిన్నే జనసేన సోదరులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ అందరూ కలిపి కాకినాడలో పెద్ద ఇక్కడ కూడా అటువంటి మాఫియా ఉందట. గత ఐదు సంవత్సరాలుగా పేదవాడు ఈ ఇప్పుడు ఏదైతే ఇంటింటికి రేషన్ అడ్డం పెట్టుకొని ఆ రేషన్కి వెళ్ళేటప్పటికే బ్యాగులో ఉంటాడు ఒక రెడీగా, ఆ బండిలోనే పేద ప్రజలకి ఏదో బలహీనతలు అడ్డం పెట్టుకొని ఏదో ఇచ్చి కలెక్ట్ చేసుకొని వాహనాల్లో తరలిచ్చేస్తున్నారు. ఈ ప్రక్రియకు చమరగీతం పాడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇది గత ఐదు సంవత్సరాలుగా కరుడుగట్టిన అందులో కీలక పాత్ర పోషిస్తుంది వైసీపీ నాయకులే. వైసీపీ నాయకుల అండతోనే ఈ గాజువాకలో రైస్ మాఫియా రెచ్చిపోతుంది. మేము అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వము ఎన్నో కష్టాలు పడి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేశాడు, ఆర్థిక సంక్షోభం నెట్టేశాడు, పప్పు బేలాలు పెంచి రాష్ట్ర సంపద దుర్వినియోగపరిచి ఖజానా ఖాళీకి ఇచ్చాడు. ఆ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారి పెద్దల సహకారంతో ప్రభుత్వం నడుస్తున్నా ఈరోజు విజ్ఞులైన ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు. కేవలం ఆ కూటమి మీద నమ్మకం పెట్టుకునే ఈరోజు ప్రజలు ఈ అవకాశం కల్పించారు. అవకాశాన్ని సద్వినియోగం పరుచుకోవడంలో భాగంగా మొట్టమొదట అంటే వాలంటీర్లు ఉంటేనే ఈ రాష్ట్రం ఉంటుందనే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అది తప్పు అని మొన్న పింఛన్లు పంపిణీలో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నిరూపించింది. దాంట్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా కూటమి కుటుంబ సభ్యులు కూడా పాల్గొని అధికారులకు సహకారం అందించు విజయవంతంగా ఒక్క రోజులోనే పూర్తి చేసి ఈ రాష్ట్రానికి వాలంటీర్లు ఉంటేనే జరగదు, ప్రభుత్వం సంకల్పం ఉంటే తప్పకుండా జరుగుతుందని నిరూపించారు. అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్నా క్యాంటీన్ ఇతర చాలా కీలకమైన హామీలు వెళ్ళే దశలో మేము ఒకటే చెప్తాను, రాష్ట్ర సంపదను దోచుకోవడానికి వీల్లేదు. మేము నిజాయితీగానే ఉంటాం. ఒకవేళ మీరు కూడా అడగొచ్చు, మేమేమైనా తప్పు చేసి ఇదే రీతిలో మీరు ఎండగట్టండి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే గడిచిన ఐదు సంవత్సరాలుగా ఆనాటి ఉన్న పోలీసు అధికారులు, ఆనాటి ఉన్న ఏఎస్ఓ, ఆనాటి ఉన్న ఇతర అధికారులు అందరూ అడ్డం పెట్టుకొని నెల నెల వెయ్యి టన్నులు వరకు కొంతమంది ఈ విధంగా లాలూచిపడి మిగతా అమ్ముకొని ఇతర రాష్ట్రాలకు తరలిస్తూ ఉన్నారు. దీన్ని అడ్డుకోవాలని లక్ష్యంతో మొదటగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఇప్పుడే నేను అడుగుతాను, మేము ఏదైనా ఉన్నా మాకేం మొహమాటం లేదు, అధికారులు చేసే ప్రతి పనికి మేము సహకరిస్తాం. అధికారులు కూడా గతంలో ప్రభుత్వంలో పనిచేసేట్లు కాకుండా ట్రాన్స్పరెన్సీగా, పారదర్శిగా పనిచేసి ప్రజలకు వచ్చే సంక్షేమ ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాల్లో మేమైనా మా మీద కూడా చర్యలు తీసుకోవచ్చు అడ్డుకుంటే, కానీ నిజాయితీగా పనిచేయాలి. పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సరికొత్త జవసత్యాలు మరి ఇప్పుడు రావాలనే ఉద్దేశంతో గాజువాక నియోజకవర్గంలో ఈ రేషన్ మాఫియాకి ఉక్కుపాదం మోపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం.
గత ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళు బియ్యం లేకపోతే క్యాటరింగ్ దగ్గర మొత్తం అన్ని డొమెస్టిక్ సిలిండర్లు వాడుకోకుండా, కమర్షియల్ సిలిండర్ వాడకుండా డొమెస్టిక్ సిలిండర్లు, ఇంట్లో వాడే సిలిండర్లు ఉపయోగిస్తారు.
దీని
అసలు ఇక్కడ ఏఎస్ఓ ఇప్పటి నుంచి ఏ ఏం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి?
అందుకే మేము చెప్తాం, ఏదైనా సంఘ వ్యతిరేక శక్తులు అంటే అది ఖైనీ అవ్వచ్చు, గుట్కా అవ్వచ్చు, లేదా బెల్ట్ షాపులు అవ్వచ్చు, ఏదైనా దానిపైన ఉక్కుపాదం మోపాల్సిన బాధ్యత ఉంది.
దాంతోపాటు
అది నేనేమంటానంటే కొంతమంది అధికారులు కూడా నేను చాలా మంది గ్రహించాను, గాజువాక మా ఎంఆర్ఓ మండల ఆఫీసులో కానీ ఇతర ఆఫీసుల్లో ఇంకా వైసీపీ వాసన పోలేదు.
గత మూడు రోజుల నుంచి.
అది పోకపోతే అంటే నా పరిధి దాటిపోయినా నేను గాజువాక నియోజకవర్గంలో మా కుటుంబ సభ్యులందరూ మేము పోరాడాం, దుర్మార్గమైన పోరాడాం కాబట్టి అది నేను మేము మేము ఆ విషయాన్ని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా గతంలో జరిగినవి వదిలేయండి, మేము దాని జోలికి పోము. అంటే అన్యాయం అక్రమాలపైన ఉక్కుపాదం మోపండి. అలాగే కార్పొరేటర్లు, వైసీపీ కార్పొరేటర్లు నా చరిత్రలో ఎప్పుడు చూడలేదు. ఏ చాలామందిని అడిగి ఐదేసార్లు గెలిచిన కూడా అడిగాను నేను, ఏమంటే మీరు ఎప్పుడైనా చేశారంటే ఎప్పుడు లేదు. కొత్త సంస్కృతి తీసుకొచ్చారు వైసీపీ కార్పొరేటర్లు. ముఖ్య వాళ్ళ వార్డుల్లోనూ ఫ్లోర్కి లక్ష, రెండుకి మూడు, నాలుగు, ఐదు, పది లక్షలు వీటిపైన కూడా జీవీఎంసీ వారు విజిలెన్స్ దర్యాప్తు జరిపించాలి, వారిపైన ఉక్కుపాదం మోపాలి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
భవిష్యత్తులో దాని మీద కూడా మేము వెళ్ళి రిప్రజెంట్ చేస్తాం. ఎందుకంటే ఈ ఈ గాజువాక నియోజకవర్గంలో కొన్ని వార్డుల్లో అద్భుతమైన మెజార్టీ వచ్చిందంటే కారణం అవే. అంటే ఒక పేదవాడు వాడు ఇల్లు కట్టుకుంటాడండి, పేదవాడు ఇల్లు కట్టుకుంటే దాన్ని నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తర్వాత ఆర్టీఏ బ్రోకర్లు కూడా అలాంటి వాళ్ళ పైన ఒకటికి రెండు వేస్తే, ఒకటి వేసాడు అనుకోండి ప్రజా ప్రయోజనం అనుకో.